Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. మొత్తానికైతే రైతు భరోసా అంటే గత ప్రభుత్వ రైతు బంధుగా ఈ ప్రభుత్వం రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తూ ఉంది కాబట్టి దానికి సంబంధించి మరో శుభవార్త చెప్పింది. మొత్తానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేసింది కాబట్టి మనకైతే ఎవరి పడుతుంది, ఎంతెంత డబ్బులు పడుతుంది, ఎప్పుడు లోపు డబ్బులు పడుతుంది అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మెలకొని చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. మొత్తానికి అయితే రైతు భరోసా అంటే గత ప్రభుత్వ రైతు బంధుగా ఈ ప్రభుత్వ రైతు భరోసాగా డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి మొత్తానికి అయితే శుభవార్త చెప్పింది. మనకైతే ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే ఎకరానికి పదహైదు వేలు చొప్పున సంవత్సరానికి రెండు విడతల్లో ఏడు వందలు ఏడు వందలు జమ చేస్తా బ్యాంక్ ఖాతా అని చెప్పారు. దాంట్లో ఒక భాగంగా ఏడు వందల డబ్బులు అయితే విడుదల చేశారు. దాదాపు మనకైతే పదహైదు వేల కోట్లు అయితే మనకైతే బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు ఈరోజు అసెంబ్లీలో. కాబట్టి ఇది శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే రైతు భరోసా సంబంధించిన బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు అసెంబ్లీలో. కాబట్టి మనకైతే రేపటి నుంచి ప్రతి రైతుకి అయితే ఏడు వందలు చొప్పున ఎకరానికి అయితే జమ చేస్తారు ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి. అలానే వరి పంట వేసిన వాళ్ళు కూడా ఐదు వందలు బోనస్ అయితే ఇస్తా అని చెప్పారు. కాబట్టి మనకైతే రేపటి నుంచి ఎకరానికి ఏడు వందలు చొప్పున ఐదు ఎకరాలకు ఇస్తారు. అలానే వరి పంట వేసిన వాళ్ళకి ఐదు వందలు చొప్పున రెండు వందలు అయితే ఇస్తారు. మొత్తానికి ఏడు వందలు ప్లస్ రెండు వందలు అయితే బ్యాంక్ ఖాతాలు జమ చేస్తారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేయాలంటే మీ ఆధార్ కార్డు అయితే కన్ఫర్మ్ అయితే ఉండాలి, దాంతోపాటు మీ రేషన్ కార్డు ఉండాలి, మీ బ్యాంక్ బుక్ పాస్బుక్ అయితే ఉండాలి. ఇవి రెడీ చేసుకోండి. కాబట్టి రేపటి నుంచి మనకైతే ఈ రైతు భరోసా సంబంధించింది అదే రైతు బంధు సంబంధించింది డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారంట. ఆల్రెడీ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు కాబట్టి కాబట్టి ఇంకా అప్డేషన్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్క లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్కన ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.